ఇప్పుడు ఆ ప్రార్థన లేకే ఇక్కడ ఇలా కూర్చున్నావు. ఆనాడు నువ్వు ప్రార్థన చేస్తుంటే ఈనాడు ఈ కష్టాలు నీకు ఉండే కాదుగా. సమస్య వచ్చిన తర్వాత కాదు, రాకముందు నుంచే కనిపెట్టుకుని ఉండాలి. దుష్టుడు ఎవరిని మింగుదామా, ఎక్కడ దొరుకుతాడా అని చెప్పి వాడు జల్లిడి వేస్తుంటే నువ్వు మొద్దు నిద్రపోతున్నావు. అందుకనే ఈరోజు ఈ కష్టం వచ్చి పడింది, అందుకనే ఈరోజు ఈ దుఃఖం వచ్చి పడింది, అందుకనే ఈరోజు ఈ బాధ వచ్చి పడింది, అందుకనే ఈరోజు నువ్వు ఏ అనుభవిస్తున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు మొద్దు నిద్రలో ఉన్నావు కాబట్టే, ప్రార్థనను నిర్లక్ష్యం చేసావు కాబట్టే, సరిగా ప్రభువు సన్నిధిని నువ్వు వెంబడించలేకపోయావు కాబట్టే ఈరోజు ఈ కష్టము నీ ఇంటిలోనికి ప్రవేశించింది. ఓ ఈ నిద్రపోతు నీకేమి వచ్చినది? లేచి నీ దేవునికి ప్రార్థించు. ఏ ఎందుకు ప్రార్థించాలి? నీ జీవితం బాగుండటం కోసమే. మనకు ఒక నిర్ణయ కాలం అనేది ఉంది. ఆ సమయంలో ప్రభువు నీకేమివ్వాలో అది ఖచ్చితంగా ఇస్తాడు. నేను చెబుతున్నాను, నీ సమయం ఆసన్నమైంది. దిక్కులేని స్థితిలో ఉన్నావేమో, ఏ దారి కనపడక నిరాశ్రయమైనటువంటి పరిస్థితుల మధ్యలో నలిగిపోతున్నావేమో. నీ ప్రార్థన ఆయన నిరాకరించట్లేదు, నీ ప్రార్థన వైపే తిరుగున్నాడు ఆయన. ఆయన చెవులు నీ ప్రార్థనను ఆలకిస్తున్నాయి. కాబట్టి నేనేమంటానంటే ప్రార్థనను మరిచిపోవద్దు. అందుకనే పెద్దలు కూడా ఒక మాట అంటారు, దిక్కులేని వాళ్లకు దేవుడే. అదే చెబుతున్నాను, ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నావో నువ్వు నిలువు మోకాళ్ళు వేసి ఆకాశ తట్టు చేతులెత్తు. నిరాకరిస్తాడా? కాదంటాడా? వద్దంటాడా? విననంటాడా? నీ పక్షమున పోరాడతాడు, నీ పక్షమున వ్యాజ్యమాడతాడు, నీ పక్షమున కార్యము జరిగిస్తాడు. దిక్కులేని వారి ప్రార్థనలు ఆయన తప్పక ఆలకిస్తాడు. మీరు విశ్వసించండి, ప్రభువు మీ పక్షమున పోరాడడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. ప్రియులారా, బైబిల్ గ్రంథం అంతా భక్తుల జీవితాలు మీరు పరిశీలించండి. బైబిల్ గ్రంథం అంతా భక్తుల జీవితాలు పరిశీలిస్తే గొప్ప గొప్ప ప్రవక్తల దగ్గర నుంచి సాధారణ స్థాయి మానవుల దాకా వారు ప్రార్థన ద్వారానే ప్రార్థన ద్వారానే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తూ వచ్చారు. ప్రార్థన నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుందని పెద్దలైన దైవజనులు అంటున్నారు. ప్రార్థన నీకు ఆయుధంగా మారాలి, ప్రార్థనే నీ ఆయుధం అవ్వాలి. మోకాలు వేయాలి, ప్రభువు వైపు చేతులు ఎత్తాలి. ఏ పరిస్థితి నీ ఎదుట నిన్ను ఆపగలుగుతుందో అప్పుడు అప్పుడు మాట్లాడండి. మీరు ప్రార్థన చేయడంలో వెనకబడ్డారు, నేను నిజంగా చెప్తున్నా. కాబట్టి ఈ రోజు నుంచి మీరు అందరూ బలమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి జీవించుదురుగాక. ఆమేన్. నిర్ణయ కాలము అన్న ఈ మాట చాలా చాలా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏమనుకోవాలో తెలుసా? నేను ఏడు వారాల ప్రార్థన పెట్టించుకున్నాను లేదా పెట్టించుకోబోతున్నాను, నేను ఏడు వారాల ప్రార్థన చేసేసాను, బలంగా జరిగింది, మరి ఏంటో మరి ఇంకా కార్యాలు జరగలేదు. నిర్ణయ కాలం ఉంది, నిర్ణయ కాలం ఉంది. అప్పటి వరకు కాస్త వెయిట్ చేయి, అప్పటి వరకు వెయిట్ చేయి. ఈ గ్యాప్లో నీ సహనానికి పరీక్ష, నీ ఓపికకు పరీక్ష, నీ భక్తికి పరీక్ష, నీకు ఎన్నో ఎగ్జామినేషన్స్ వస్తాయి. నిన్ను ప్రభు పరీక్షిస్తాడు, శోధించడు సుమా. ప్రభువేమి శోధకుడు కాదు. శోధించేది ఎవరు? సాతానుడు శోధిస్తాడు, ప్రభువు పరీక్షిస్తాడు. పరీక్షలో నిలబడాలి నువ్వు. పరీక్షలో కొన్ని కొన్ని సందర్భాలు భక్తుల జీవితాల్ని మనం పరిశీలిస్తే చాలా గొప్ప భక్తి పరులేనండి, మంచి ప్రార్థనా జీవితాలు కలిగి ఉంటారు. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ప్రభువు వారిని కాస్తంత గమనిస్తూ ఉంటాడు. అడగగానే ఎవడో, అడగగానే దేవుడు ఎవడో. ఈ టైం పీరియడ్లో ఏమైపోద్దో తెలుసా? మనోళ్ళ విశ్వాసం అంతా సన్నగిలిపోయి దేవుడు లేడు గీవుడు లేడు అని చెప్పి ఏమైపోతారు వెనకకు. ఏ లేట్ అయితే ఏంటంటే నష్టం, ఆగలేకపోతున్నావా? కాస్త లేట్ అయితే ఆగలేకపోతున్నావా? అంత కంగారేంటి? దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నావు, ఏ లేట్ అయితే పది నిమిషాలు ఏం బాధ ఏంటి నా తెలియక అడుగుతున్నా. ఇస్తాడు, లేకపోతే మానేస్తాడు. భక్తి చేయవా? చెయ్యకపో, ఎవరికి నష్టం? నీకే నష్టం. భక్తుడు ఏమన్నాడు? నా దగ్గర ఏమున్నా లేకపోయినా యేసునందే ఆనందిస్తాను. ఆయన ఇచ్చాడు, ఆయన తీసేసుకుంటాడు, ఆయన ఇష్టం అది. ఆయన ఇచ్చాడని ఒక భక్తి, ఇవ్వలేదని ఒక భక్తి, చూశాడని ఒక భక్తి, చూడలేదని ఒక భక్తి, పెట్టాడని ఒక భక్తి, పెట్టలేదని ఒక భక్తి. ఆ భక్తి భక్తి కాదు. పౌలు శీలలు ఏసీ రూమ్లో ఉండి స్తుతించారా? డబల్ కాట్ బెడ్ మీద ఉండి స్తుతించారా? సెవెన్ స్టార్ ఫైవ్ స్టార్ హోటల్స్లో ప్రభువుని మహిమపరిచారా? ఎప్పుడు స్తుతించారు పౌలు శీలలు? వాళ్ళ యొక్క భంగిమలు ఎలాగున్నాయో తెలుసా? మెడలకు, కాళ్ళకు, చేతులకు సంకెళ్ళు వేసేశారు. అప్పుడు వారు స్తుతించారు. మీకు అర్థమవుతుందా? మీ భక్తి ఎలా ఉండాలి? ఈ నెల కాస్త బాగా గడిస్తే ఒక రకమైన ప్రార్థన, ఆ తర్వాత నెల ఏమన్నా తక్కువైతే ఇంకొకలాంటి ప్రార్థన. ఈ నెల సీటీ పాటలో మన పేరు వస్తే స్తుతి కూడిక, రాకపోతే ఏ కూడిక ఏ కూడిక ఉండదు.
మీకు అర్థమవుతుందా? ఈ నెల అన్నీ బాగుండే ఓ రూపాయి పెచ్చి అయితే ప్రైజ్ the lord, ఏమీ లేకపోతే grease the Lord. Praise the Lord, grease the Lord లేదు, ఎల్లవై అవతలకే, మాకు అవసరం లేదు దేవుడు. అదే చిన్నప్పుడు మనం పాటల్లో చదువుకున్నాం కదా గుడారాల బ్యాచ్ గురించి. అదే ఏమంటారు, ఇక్కడ గుడారం తీసి ఇంకో చోట వేసుకుంటారు. ఏదో చిన్నప్పుడు పాటల్లో ఉంటుంది కదమ్మా వలస జీవుల. చిన్నప్పుడు అది ఎప్పుడో చదువుకున్న ఆరో క్లాసు. వాళ్ళంటే ఇక్కడ గుడారం తీసి ఇంకో ప్రాంతంలో అక్కడ గుడారం తీసి ఇంకో ప్రాంతంలో అక్కడ గుడారం, ఇలా వాళ్ళు సంచార జాతులు. సంచార జాతులు. ఇలా అయిపోయింది భక్తి. మనం కూడా అంతే కదా, మన భక్తి కూడా అంతే కదా. వచ్చావు విమోచన ప్రార్థన మందిరంకి వచ్చావు, కార్యం జరగలా. క్రైస్ట్ టెంపుల్కి వెళ్ళావు, కార్యం జరగలా. కల్వరి టెంపుల్కి వెళ్ళావు, కార్యం జరగలా. ఓసనా మినిస్ట్రీస్కి వెళ్ళావు, కార్యం జరగలా. ఆర్సీఎం గుణదల మాత కొండకి గుండు కొట్టించుకున్నావు, కార్యం జరగలా. ఇంక పాపం ఏం చేస్తావు, నీకు ఇంకా అడ్రస్లు మేమే రాసి ఇవ్వాలి. విజయవాడలో ఏమేమి చర్చలు ఉన్నాయో ఆటో కట్టించాలి, లేకపోతే నీకు సంచార జాతులు. అదిగోదిగో అక్కడ ఆ పాస్టర్ అమ్మ గారు చెయ్యెత్తే శనక్కాయలు రాలుతున్నాయంట అంటే సంచెట్టుకు వెళ్ళిపోతావు నువ్వు. అదిగోదిగో ఇక్కడ ఈ పాస్టర్ గారు ఇలా ప్రార్థన చేస్తే ఇంకోటి ఆయన ఇక్కడ పరిగెడేస్తావు నువ్వు. ఏంటండి ఇది? ఇప్పటికీ చెబుతున్నాను, ఎప్పటికీ చెబుతాను, నీవున్న ప్రాంతంలో నిలువు మోకాళ్ళు వేసి ఆకాశం తట్టు చేతులు ఎత్తితే నువ్వున్న ప్రాంతాన్ని దిగొచ్చేస్తాడు ఆయన. దేవుడే చెప్పాడు, అదిగో అక్కడ ఇక్కడ దేవుడు ఉన్నాడు అని కొందరంట భ్రమ పెట్టి మాయ చేసి మనలను భక్తిలో నుంచి. ఎందుకండి మనకంత బాధ? అరే ఆశీర్వాదం అంతా నీ మోకాళ్ళ కింద ఉందని చెప్పి మొత్తుకుంటంటే నువ్వు ఎవడో మోచేతి కింద నుంచుంటావేంటి వెళ్ళి నా తెలియక అడుగుతాను. ఆశీర్వాదం అంతా ఎక్కడుంది? నీ మోకాళ్ళ కింద ఉంది. నువ్వు వెళ్ళి ఎవడో మోచేతి కింద నుంచుంటావేంటి? ఆడు నీలాంటి మనిషేగా. మీకు అర్థం కావడానికి చెబుతున్నాను, మీకు అర్థం కావడానికి చెప్తున్నా. మీకు ఒక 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 టైం, ఒక నిర్ణయ కాలం ఉందా అన్నప్పుడు కొన్ని పరీక్షలు వస్తాయండి. ఏ అన్ని రోజులు ఒకేలాగా ఉండాలని ఏమైనా రూల్ ఉందా ఏంటి? అన్ని మాకు ఏ ఇబ్బందులు కలగకూడదు, మాకు డ్రమ్ముల నిండా బియ్యాలు ఉండాలి, కొండల నిండా కూడు ఉండాలి, ఒంటి నిండా బంగారము, ఇంకా పట్టు వస్త్రాలు, మేము అడుగు తీసి అడుగుతే అడుగులేస్తే మడుగులు ఎత్తే వాళ్ళు ఉండాలి. నిన్ను ఎత్తే వాళ్ళు లేకపోతే సరే పాడికేసి, అంతేనా? ఏంటి నా తెలియకడుగుతు నీ భక్తి?
నేను పోయినసారి చెప్పాను రెండు వారాల కిందట, క్రైస్తవుడు అనేవాడు ఈ సంచార జాతుల్లాగా నికరం లేని బ్యాచ్ల్లా కాదు. క్రైస్తవుడు అంటే ఎప్పుడూ ఒకేలాగా అలా ఉండగలిగినాడే దేవుడు దీవిస్తాడు. అవునా కదా? మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. మీరు ఒక నిర్ణయ కాలము కొరకు కనిపెట్టండి. అసలు దరిద్రం ఏంటంటే, అబ్రాంకి దేవుడే కనపడ్డాడు కదా. అబ్రాంకి ఎవరు కనపడ్డాడు? నేను కనపడ్డానా? మీరు కనపడ్డారా? సింధూరపు వృక్షం కింద ఎవరు కనపడ్డారు? ఈ ఆ శారాని అసలుకి ఏదో ఒకసారి పిలిచండి ఇలాగా, మామూలు కొడకూడదు అసలుకి. దేవుడే వచ్చి చెప్పాడు ఏమని? ఏంటి మధ్యలో ఎవరా లేని నా తెలియక అడుగుతాను. ఇగో నువ్వు వెళ్ళి హాగరుతో పిల్లలు కను, ఈ పనికి మనం తగలబెట్టిన ఎవరాలే వద్దంట. దేవుడే వచ్చి ఒరే బాబు నేను దీవిత్తా కంగారు పడకరంటే ఈ మధ్యలో ఎవరాలు ఎందుకు మనకి? ఇంతకు శారా ఎవరని అడుగుతారు నన్ను? అబ్రాం గారు భార్య కంగారేసిపోయి, ఇగో మనకు పిల్లలు పుట్టేటట్టు లేరు కానీ ఆ హాగర్నిచ్చి పెళ్లి చేస్తాను కానీ వెళ్ళి ఆవిడతో పిల్లలు గాను. ఎన్ని దరిద్రాలండి, కొట్టుకు చచ్చారు అక్కాశెల్లి ఇద్దరు కలిసి. మరి అంతే కదా, ఎంత దాసి అయినా పెళ్లి చేసుకున్నాడు అబ్రాం గారు, అప్పచెల్లెళ్ళు అయిపోయారు. సవతపోరు మామూలుగా ఉంటుంది ఏంటి మరి? ఓ గుద్దులాట, ఓ గుద్దులాట. ఈవిడికి పిల్లల పుట్ల, ఆవిడికి ఫస్ట్ సంవత్సరంలోనే ఆడి పేరేంటి, ఆహా సార్ మామూలుడు కదా ఇక ఆడు, ఇక ఆగుతుంది ఆవిడ. దేవుడు నీకు ఒక కాలాన్ని నిర్ణయించినప్పుడు నువ్వు కంగారు పడకూడదు. కంగారు పడితే ఏమవుద్ది? గుద్దులాటే, ఇంట్లో తన్నులాటే. అదే కంగారు పడకరా సుందరవదన అన్నారు. స్తోత్రం చెప్పండి. ఏమన్నారు పెద్దలు? ఏమన్నారు? కంగారు పడకరా, ఎందుకు ఆవేశం, అలా ఊరకుండరా నాయన, కాస్త దేవుడిచ్చేదాకా ఆగరా అంటే, ఆహా నాకు ఆ అమ్మాయి నచ్చింది, ఎందుకురా సంపి సట్లెట్టేస్తుందిరా అంటే ఎన్నీడు దేవుడి చిత్తం ఉందా అంటే, దేవుడి చిత్తమా ఉంది. నేను కళ్ళల్లో నాకు ఆవిడే కనపడుతుంది, కళ్ళు మూసుకున్న ఆవిడే, కళ్ళు తెరిచిన ఆవిడే. దేవుడి చిత్తం ఏమి లేదా అంటే లేదండి, దేవుడు చూపించేశాడండి. ఆహా వెరీ గుడ్. పెళ్ళిళ్ళు కోసం కంగారు, ఉద్యోగాల కోసం కంగారు, కాన్పుల కోసం కంగారు, ఆ పొయ్యి మేము పెట్టిన కుండ ఉడక్కముందే కంగారు. మీ కంగారు, మీకు కంగారు జంతువుల కంటే కంగారులా ఉన్నారు మీరు అసలు. దానికి ఆ పేరు ఎందుకు పెట్టారు నాకు తెలుస్తుంది ఆస్ట్రేలియా వాళ్ళు, కంగారు జంతువుకి. కంగారు మనకు మామూలు కంగారు కాదు. దేవుడే దిగి వచ్చి అబ్రహామా నేటికి మరొకొక సంవత్సరం నేను వస్తానయ్యా, మళ్ళీ బిడ్డనిస్తానల్లా, మగ బిడ్డనే ఇస్తా అన్నాడు. అద్భుతమైన వాగ్దానం ఉంది. ప్రభు డిక్లేర్ చేసి సంతకం పెట్టేశాడు. ఆ నేనున్నాను. ఈలోపు శారా చేసిన యథ వ్యవహారానికి మామూలు వ్యవహారాలు కాదు అక్కడ, మామూలు వ్యవహారాలు కాదు అక్కడ. ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు కుటుంబంలో, మీకు అర్థమవుతుందా? దేవుడు నీకు ఒక టైం అనేది నిర్ణయించినప్పుడు కాస్తంత అట్లా ఉండు. ఎట్లా ఉండాలి? ఉండు, కాముగా ఉండు. దీవించేదాకా ప్రభువే చెప్పాడు, ఆయన బలిష్టమైనటువంటి చేతుల కింద. ఆ అంతేగాని సొక్కా చింపేసుకొని జుట్టు చెరిపేసుకొని ఈదుల్లో పడిపోయి యేసుప్రభు నాకు వద్దు వద్దపోద్దు దెబ్బవయ్యా, ఎవడకి ఎవడకి నష్టం ఇక్కడ, ఎవడకి నష్టం? యేసుప్రభు వద్దంటే నీకే నష్టం, సచ్చి నరకానికి పోతావు, అక్కడ వేస్తావు బ్రేక్ డ్యాన్స్. మేము పరలోకం చూస్తూ ఉంటాం. రియాలిటీ మాట్లాడుకుంటే ఎట్లాగా ఉంటుంది మరి, జరుగుతుంది అదే కదమ్మా. సమయం అనేది ఒకటి నిర్ణయించినప్పుడు కాస్త ఆగాలండి, ఆగాలి. ఓకే, ఆవేశపడిపోతే ఏమి రాదు. పరుగులెత్తి పరుగులెత్తి పాలు తాకండ్రా నాయన, నిలబడి కాస్త నెమ్మదిపడి నీళ్ళు తాగండ్రా అని ప్రభు ఊరకనే చెప్పలేదు. నేను ఇలాగూ ప్రార్థన చేశాను అన్నాడు భక్తుడు. ఇక నుంచి మీరు ఇలా ప్రార్థన చేయండి, ప్రభువా నువ్వు ఎప్పుడు దీవిస్తావో దీవించు, నీ ఇష్టం. అయితే ఒకటి ప్రభువా, నాకు వస్తున్న కష్టాలు, నాకు వస్తున్న ఇబ్బందులు, నాకు వస్తున్న శ్రమలు నేను తట్టుకోలేకపోతున్నా, శక్తిని ఇవ్వయ్యని అడగండి. ఇలా ప్రార్థన చేయండి. భక్తుడు ఎలా ప్రార్థన చేశాడో సెకండరీ, మీరు ఇలా ప్రార్థన చేయండి, ప్రభువా నువ్వు ఎప్పుడు దీవిస్తావో దీవించు, ఓకే, నీ మీద నాకు నమ్మకం ఉంది, నా తండ్రివి నువ్వు, అవునా కదా? తల్లి ఆయనే, తండ్రి ఆయనే, నా తల్లి అయినా నా తండ్రి అయినా నువ్వే నాకు. కాబట్టి నేను ఒక సాధారణమైన మనిషిగా తట్టుకోలేకపోతున్నాను, ఈ ఇబ్బందులు నా వల్ల కావట్లా, ఈ శ్రమలు నా వల్ల కావట్లా, ఈ శోధనలలో నిలబడటం నాకు చేత కావట్లా, నాకు బలమును ప్రసాదించు ప్రభువా, నిలబడే కృప నువ్వు, నేను పడిపోకూడదు. ఇలా ప్రార్థించు. శ్రమ రాగానే కింద పడి డొల్లాడేయడం కాదు, ఆ శ్రమలో నిలబడగలిగే శక్తిని ఇవ్వమని దేవుణ్ణి అడగండి. ఇక నుంచి ఇలా ప్రార్థన చేయండి. నేను ఇచ్చే సజెషన్, శ్రమ దినమందు కృంగిపోతే చేతకాని వాడవు, చేతకాని దానవైపోతావు. ఆ శ్రమలో నిలబడు. ఆ శ్రమలో నిలబడి ఒకవేళ నిలబడటం చేత కాకపోతే ప్రభువుని అడిగి పొందుకో. ప్రభువుని అడిగి పొందుకో. శక్తిని ఇవ్వమని అడగండి, బలమును ఇవ్వమని అడగండి, ఓపికను ఇవ్వమని అడగండి, ఓర్పును ఇవ్వమని అడగండి, సహనమును ఇవ్వమని.
తప్పుగా అనుకోకండి, మనం మాట్లాడుకోవాలి కొన్ని మాటలు. నిన్న ఒక తల్లిగారు నాతో ఇలా అన్నారు, చూశాను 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 చూశాను, మారతాడు అనుకున్నాను, మారలేదు, అందుకనే నేనే మారిపోయాను అంటుంది ఆ తల్లి. బాగా అర్థం చేసుకోవాలి మీరు. భర్త తాగుబోతంట, భర్త తిరుగుబోతంట, భర్త వ్యభిచారంట, భర్త ఇంకో అమ్మాయితో ఉంటున్నాడంట. చూసిందంట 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 చూసిందంట, ఎప్పటికైనా మారతాడేమో అనుకుందంట, మారలేదంట, అందుకని ఈవిడ మారిపోయిందంట. యాక్సెప్ట్ చేసిద్దా బైబిలు? భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు, కాదనట్లేదు. భర్త తప్పు చేస్తున్నాడు, కాదనట్లేదు. భర్త నీకు ముద్ద అన్నం పెట్టడం మానేశాడు, కాదనట్లేదు. నిజంగా బాధే. అయితే ఆడు ఎదవని, ఆడేదో పెంట తిన్నాడని ఒక ఆడపిల్లగా, ఒక ఇంటి ఇల్లాలిగా, ఒక అమ్మగా, దేవుడి బిడ్డగా నువ్వు కూడా తప్పు చేస్తావా? నాకు చెప్పు, నువ్వు సమాధానం చెప్పు. కరెక్టేనా? బైబిల్ ఒప్పుకునిద్దా? నా పరిశుద్ధ గ్రంథం ఒప్పుకోదు. భర్త ఎలాంటోడైనా తప్పదు నీకు. ఎందుకు తాళి కట్టించుకున్నావు? ఎందుకు కట్టించుకున్నావు తాళి? ఎందుకు కట్టించుకున్నావు? ఊరు ఎగడాక ఊర్లో మెంబడి ఆ మాత్రం మార్చుకునే సత్తా దమ్ము లేదా? పిల్లల్ని ఎందుకు కన్నావు? ఎంత ఆంబోతులాగా ఎదిగి వయసు వచ్చిన తర్వాత గానుగెద్దుల్లాగా మారిన తర్వాత ఇప్పుడా నీకు గుర్తొచ్చింది నేను అతనితో కాపురం చెయ్యలేనండి? ఇప్పుడా ఇప్పుడా అంట. బుద్ధి తక్కువ పనులంటే ఇయే మరి. సమాజం అంతా అలాగే ఉంది. మగపిల్లలు అందరూ ఇలాగే తగలబడ్డారు. ఓపిక మీద నువ్వే మార్చుకోవాలి కదా. నీ భర్త ఎదవని చెప్పి నువ్వు ఎదవ పనులు చేసుకుంటా పోతే ఇక ఏంటి ఏంటి ఇక ఇలా ఇదేనా సమాజం తీరు? ఆడపిల్లలు, సంసారాలు, కుటుంబాలు, ఇది న్యాయమేనా? నీకు నిరీక్షణ ఉంది కదా. ప్రభువునందు ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపడనివ్వదు. నాలుగు రోజులు కష్టపడతావు, నిలకడ మీద నిలబడు, ప్రభు దీవిస్తాడు. ఆయన మారట్లేదండి, అందుకనేనండి నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి, మా అక్కోళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి, మా చెల్లోళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి, నేను విడాకులకు అప్లై చేసేసానండి. ఏంటి ముగ్గురు నలుగురు పిల్లలు పుట్టి ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు కాపురం చేసి పిల్లల చేతికి వచ్చిన తర్వాత మీరు విడాకులకు వెళ్తారా? ఇప్పుడు నీకు ఇంకొకడు, ఆడికి ఇంకొకటి కావాలా? ఇదా సంసారం? ఆడు ఎన్ని ఎదవాసాలు వేసినా యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంటే మార్చడా?
నేర్చుకోండి, ఇలా ప్రార్థన చెయ్యండి. ఎలా? ప్రభువా, నా భర్త నన్ను ఎన్ని బాధలు పెట్టినా నాకు నువ్వు ఉన్నావు ప్రభువా, నా భర్తను నువ్వు మారుస్తావు. ఇలా ప్రార్థన చెయ్యండి. అర్థమవుతుందా? అంతేగాని ఆడేదో ఎదవ పని చేశాడండి మీరు ఎదవ పనులు చేయకండి. అది మీకు మంచిది కాదు, క్షేమం కాదు, ప్రభువు మెచ్చడు. దయచేసి చెబుతున్నా, మీరు ఎలా ప్రార్థన చేయాలో చెబుతున్నా. భక్తుడు ఇలాగూ మనవి చేసుకున్నాడంటే మీరు ఎలా మనవి చేసుకుంటారో మీ ఇష్టం. మీరు మీ ప్రార్థనా విధానాన్ని మార్చి తీరాలంతే. ఎందుకని చెప్తున్నానంటే, ఇన్ని రోజులు ప్రార్థన చేసావు, ఫలితం కనపల్లా, ఇప్పుడు ఏం చేస్తావు? మరి ప్రార్థనను మార్చి చూడాలి కదా. చూడాలి లేదా? చూడాలి. పిల్లల్ని ప్రైవేట్లో వేసావు, ఫలితం కనపల్లా, ప్రైవేట్ మారుతావా లేదా? పెద్ద కాన్వెంట్లో వేసావు, పని జరగట్లే, ఇంకో స్కూల్కి మారుతావా లేదా? పదివేలు ఉద్యోగం జాయిన్ అయ్యావు, పని జరగట్లా, పదిహేను వేలు ఉద్యోగం ఎత్తుక్కుంటే ఎత్తుక్కోవా? అన్నిటిల్లో కాస్తంత మార్పులు చేర్పులు ఉన్నాయా లేదా? మరి భక్తిలో కూడా కాస్తంత ఎక్కడో లోపం ఉంది, సరి చేసుకోవద్దు. ఉందా లేదా లోపం? మరి సరి చేసుకోవద్దు. నీ ప్రార్థనలో లోపాలు ఉన్నాయేమో, నీ ప్రార్థనలో దేవుడికి నచ్చే అంశాలు లేవేమో, గొంతెమ్మ కోరికలు ఉన్నాయేమో, ఈ ఈ లోకం కోసమే ఓ ఎంతసేపు ఈ లోకం ఈ లోకం అంటున్నావేమో. ప్రార్థన మార్చరాదు కాస్త. శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ప్రభు వాటిలో నిలబడే శక్తి నువ్వు ప్రభు అని అడగరాదు. నీ చిత్తమే నేడల జరుగునుగాక అని చెప్పరాదు. ప్రార్థనను మార్చండి.